నమస్తే. తెలుగు ఉపాధ్యాయులకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న 5 రోజుల తెలుగు శిక్షణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ doctor Madatha Bhaskar, state resource person, Telangana. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఒక చక్కని నిర్ణయం తీసుకుంది. ఉపాధ్యాయ లోకానికి శిక్షణ అందించి తద్వారా ఉపాధ్యాయులలో ఉండేటువంటి సామర్థ్యాల మెరుగుదలకు, విద్యార్థులలో ఉండేటువంటి అభ్యసన ఫలితాల రాణింపుకు దోహదపడేలా ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టడం జరిగింది. దానికోసం ఈ మధ్యకాలంలోనే వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆర్పీలకు రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ అందించడం జరిగింది. అందులో భాగంగా తదనంతరం క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులకు శిక్షణ అందివ్వడం కోసం రేపటి నుండి వివిధ జిల్లాలలో శిక్షణ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇవి 5 రోజుల శిక్షణ కార్యక్రమాలు. ముఖ్యంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఈ శిక్షణ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. సాధారణంగా మన ఉపాధ్యాయ ప్రపంచంలో శిక్షణ అనగానే కాస్త ఉత్సాహంతో రావాల్సిన నేపథ్యంలో ఇదేముందులే మాకు తెలిసిన విషయమే కదా అనే భావన ఉండటం సహజం. కానీ నా అభ్యర్థన ఏమిటంటే ఉపాధ్యాయులందరికీ కూడా, ముఖ్యంగా తెలుగు భాషా ఉపాధ్యాయులందరికీ కూడా, మనం ఎన్నిసార్లు శిక్షణ తీసుకున్నప్పటికీ కూడా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి కొత్త విషయాలు ఏవో ఉండే ఉంటాయి. అసలు ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి. ఈ నిత్య విద్యార్థి అయిన ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ప్రతిరోజు ఏదో ఒక శిక్షణ తన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. మరి అలాంటిది 5 రోజుల శిక్షణ ప్రభుత్వం అందిస్తున్నప్పుడు ఎంత ఉత్సాహంగా రావాల్సి ఉంటుందో ఆలోచించండి. శిక్షణ కార్యక్రమాలకు వచ్చేటప్పుడు ఎండాకాలం నేపథ్యంలో మీ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంచుకోండి. ముఖంపై చిరునవ్వుతో రండి. 5 రోజుల్లో ఖచ్చితంగా ఏవో కొన్ని విషయాలు, కొత్త విషయాలు నేర్చుకుంటాము అనే భావనతో రండి. ఇంకా వచ్చిన తర్వాత వివిధ పరిస్థితులలో మనకుండేటువంటి వేదికలు, చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే ఉండవచ్చు కాక వాటిని చాలా సానుకూల దృక్పథంతో తీసుకోవాలి తప్ప నీళ్లు చల్లగా లేవు, పేపర్లు తెల్లగా లేవు, పెన్నులు నల్లగా లేవు లాంటి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న కంప్లైంట్స్ దయచేసి వీటి మీద దృష్టి పెట్టొద్దు అనేది నేను అభ్యర్థిస్తున్నాను పేరు పేరున.
ఇక ఆర్పీలు 5 రోజుల పాటు హైదరాబాదులో చాలా అద్భుతమైనటువంటి శిక్షణ పొందారు. ఈ 5 రోజుల పాటు రేయింబవళ్ళు వాళ్ళు పుస్తకాలతోటి కుస్తీ పట్టారు. శిక్షణను శాంతం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు శాంతం నోట్స్ రాసుకున్నారు, ప్రిపేర్ అయ్యారు, చాలా చక్కగా శిక్షణ పొందారు. మరి వాళ్ళు వచ్చి క్షేత్రస్థాయిలో శిక్షణ అందిస్తున్నప్పుడు ఉపాధ్యాయులందరూ కూడా ఆ శిక్షణను సానుకూల దృక్పథంతో తీసుకొని మంచి అవకాశంగా భావించాలి. అంతేగాని ఆర్పీలు చెబుతున్నప్పుడు మాకు తెలిసిందే కదా, ఈ విషయం మాకు తెలిసిందే కదా, ఇందులో కొత్త విషయాలు ఏమున్నాయి, ఇంకా మేము నేర్చుకోవాల్సింది ఏముంది, మాకు ఈ శిక్షణ అవసరమా అనే భావనతో ఉండొద్దు అని మనవి. నేను ఉపాధ్యాయ మిత్రులకు మరొక మనవి చేస్తున్నాను. మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా పాఠ్యపుస్తకాలు తీసుకురండి, ఖచ్చితంగా తెచ్చుకోవాలి. మాడ్యూల్స్, పాత మాడ్యూల్స్ తెచ్చుకోండి. మీ దగ్గరే ఉండే పాత నోట్స్ ఇంకేమైనా ఉంటే అవి కూడా తెచ్చుకోండి. శిక్షణలో మీకు కొన్ని తెల్ల కాగితాలు అందించి కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ చేయమని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆర్పీలకు సహకరిద్దాం. ఎందుకంటే మనమందరం యాక్టివ్గా ఈ శిక్షణలో పాల్గొంటేనే ఈ 5 రోజుల శిక్షణ అనేది సఫలం అవుతుంది. అంతేగాని నేను రాయాలా, నాకు ఈ ప్రశ్నకు జవాబు తెలీదా, మీరు చెబితే మేము రాయాలా, లేకుంటే రాయడం అవసరమా, రాసిన తర్వాత ఈ కాగితాలు మీరేం చేస్తారు అన్నట్టుగా నిర్లిప్తంగా వెనక బెంచీలో కూర్చొని ఏముందిలే అని ఒక భావనతో ఉంటే ఇంకా క్షేత్రస్థాయిలో మన పిల్లలకి తరగతి గదుల్లో మనం కొత్త విషయాలు కొత్తదనంగా అందించే అవకాశం అనేది ఉండదు. కాబట్టి దయచేసి సహకరించమని భావన. రెండో మాట, ఇందులో కొత్త విషయాలు ఏమున్నాయి శిక్షణలో, అన్నీ పాత విషయాలే కదా అని ఓ భావన రావచ్చు. అసలు టెక్స్ట్ బుక్ అనేది మనకు రూపొందించబడి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఎన్సీఈఆర్టీ వాళ్ళతో మన తెలంగాణ టెక్స్ట్ బుక్ అనేది పాఠ్య పుస్తకం చాలా అద్భుతమైనటువంటి పుస్తకంగా పేరు తెచ్చుకున్నది. అందులో ఎన్నో సామర్థ్యాలు విద్యార్థులకు ఎట్లా అందించాలి అనేటువంటి పద్ధతులను మనం నేర్చుకుంటున్నాం. పద్ధతులు నేర్చుకునే క్రమంలో రోజుకో పద్ధతి, రోజుకో కొత్త విషయం, రోజుకో మార్గం, ప్రతి ఉపాధ్యాయుడి దగ్గర కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. శిక్షణ అనేది ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. అంటే మన దగ్గర ఏమైనా బెస్ట్ ప్రాక్టీసెస్ ఉంటే మనం చెప్పడం, వాళ్ళ దగ్గర ఏమైనా కొత్త విషయాలు ఉంటే నేర్చుకోవడం, ఇలా జరగాల్సి ఉంటుంది. అంతేగాని కొత్త విషయాలంటే ఇంకా కొత్తగా విషయాలు ఉండవు, విషయం అదే ఉంటుంది. విషయాన్ని మనం విద్యార్థికి అందించడంలో కొత్తదనం ఉంటుంది. అయినా ఈసారి ప్రభుత్వం వాళ్ళు చాలా చక్కగా ఆలోచించి మంచి టాపిక్స్ పెట్టడం జరిగింది. ఎన్నో మనం ఇంతకుముందు చర్చించుకున్న విషయాలతో పాటు పద్య వైభవం అనే టాపిక్ని పెట్టడం జరిగింది. పద్య వైభవం గురించి రకరకాల పండితులు వచ్చి మాట్లాడతారు. అట్లాగే the impact of social media and student behaviour exploring solutions అనే అంశం గురించి మాట్లాడడం జరుగుతుంది. The art of goal setting and achievement అనే అంశం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇంకా చాలా అంశాలు మన దగ్గర అందుబాటులో ఉండేటువంటి వాళ్ళతోని చాలా అంశాలు మాట్లాడదాం. హార్ట్ఫుల్నెస్ గురించి దానికి సంబంధించిన విషయ నిపుణులు వచ్చి మాట్లాడతారు. మన కంటెంట్కు సంబంధించి ఎన్నో విషయాలు మాట్లాడడం జరుగుతుంది. ఈ శిక్షణలో మన బడిని మనం ఎలా బాగు చేసుకోవాలి, ఎలా బలోపేతం చేసుకోవాలి, అడ్మిషన్లు ఎట్లా పెంచుకోవాలి మాట్లాడడం జరుగుతుంది. ఇంకా చాలా విషయాలు చర్చించడం జరుగుతుంది. మిత్రులారా, ఇప్పటిదాకా జరిగినటువంటి శిక్షణల స్వరూపాన్ని నేనేం చెప్పలేను, కానీ 5 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని మనకు ప్రభుత్వం వాళ్ళు అందిస్తున్నారంటే మనం ఎంతో కృతజ్ఞతగా ఉండాలి ప్రభుత్వానికి. ఎందుకంటే మనల్ని మనం కొత్త ఉత్సాహంతో, కొత్త సామర్థ్యాలతోటి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి తపన చూపిస్తే ఈ ఫలితం అనేది క్షేత్రస్థాయిలో కనిపిస్తుంది. అంతేగాని నిర్లిప్తత భావన అనేది మనలో నుంచి తీసివేద్దాం, కొత్త ఉత్సాహంతో వద్దాం. ప్రతీది కూడా మన దగ్గర అందుబాటులో ఉండాలి. వీలైతే 2-3 పెన్నులు రాసుకోవాలి, చక్కగా పెన్నులు ఉంచుకోవాలి, కాగితాలు ఉంచుకోవాలి, పాత పేపర్లు, పాత టెక్స్ట్ ఏమున్నా మన దగ్గర ఉంచుకోవాలి, యాక్టివ్గా ఉండాలి. ఈ మధ్య యాక్టివ్ పార్టిసిపెంట్స్ని కూడా కాస్త ప్రోత్సహించడం జరుగుతున్నది. మనం ఎంత యాక్టివ్గా ఉంటే మనకు తెలిసిన విషయాలు మనం అంతా రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలా కొత్త అంశాలు 5 రోజులు 5 25 అంశాలు అంటే సుమారుగా 23 క్లాసులు జరుగుతాయి మనకి. మరి ఇన్ని విషయాలు మనం తెలుసుకోవాలనుకుంటే రోజుకు కొన్ని 2-3 కొత్త విషయాలు తెలుసుకున్నా, 15 నుంచి 20 కొత్త విషయాలు శిక్షణలో నేర్చుకున్నా మనం ఎంత తెలుసుకున్నట్టు? ఉపాధ్యాయుడు ఎప్పుడు నిరంతర అధ్యయనం చేయాలి, ఎదుటి వారి నుంచి తెలుసుకోవాలి, తాను తెలుసుకున్నదని కొత్త విషయాన్ని చర్చించాలి, తద్వారా కొన్ని సవరణలు చేసుకోవాలి. గుణదోషాలను ఎంచుకోవడం వల్ల ఇంకా కొత్తగా ఎట్లా పాఠాలను మనం తరగతి గదుల్లో చెప్పవచ్చో మనం నేర్చుకోవాలి. అందుకే ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థిగా ఉండాలి అని చెప్పడం. అందుకే మిత్రులారా, ఈ శిక్షణకు మేము హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. తెలంగాణ వ్యాప్తంగా జరగబోతున్నటువంటి ఈ శిక్షణలో మీ వంతు పాత్రను పోషించి మంచి శిక్షణను పొంది తద్వారా తెలంగాణ భవిష్యత్తుకు, తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తుకు, తెలుగు భాష యొక్క భవిష్యత్తుకు మనం బాటలు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఉపాధ్యాయుల కన్నా కూడా తెలుగు ఉపాధ్యాయుడిగా, భాషా ఉపాధ్యాయుడిగా, తెలుగు భాషను బోధించే ఉపాధ్యాయుడిగా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి మనం తెలుగు ఉపాధ్యాయులు కావడం గర్వకారణం. మరి మన చేతుల్లోనే తెలంగాణ భాష యొక్క భవిష్యత్తు అనేది ఉన్నది. మరి ఈ భవిష్యత్తుకు మనమే పునాది వేయాలి. వేసినటువంటి పునాదులను కాపాడుకోవాలి. తెలుగు భాష పునాదులను కాపాడుకోవాలి. అవసరమైతే మనం కొన్ని కొత్త సూచనలను, కొత్త మార్గాలను అన్వేషించాలి, కొత్త పద్ధతులను అన్వేషించాలి. ఇక ముందు వచ్చేటువంటి అకాడమిక్ ఇయర్లో ఒక కొత్త ఉత్సాహంతో బడులకు వెళ్ళాలి. కొత్త ఉత్సాహంతో బడిబాటను మనం విజయవంతం చేయాలి. మన విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్లు పెంచుకునే ప్రయత్నం చేయాలి. మన బడులు కలకలలాడినప్పుడే మనందరం బాగుంటాం. మన తెలంగాణ భవిష్యత్తు బాగుంటుంది, తెలంగాణ భాష బాగుంటుంది. మన ప్రభుత్వం వారు ఇంత ఖర్చుతో కూడినటువంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వం వాళ్ళను మనం అభినందించాలి. మీ అందరికీ మరొక మారు నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ శిక్షణను విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ డాక్టర్ మడత భాస్కర్.